Hi everyone, welcome to our channel. This is Madhuri. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే please do subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి. వన్ నెంబర్ని గివ్ అవే విన్నర్గా సెలెక్ట్ చేస్తా. అండ్ నాదొచ్చి వెస్ట్ గోదావరి డిస్టిక్ tadepalligudem. So tadepalligudem surrounding ఎవరున్నా నా పార్లర్కి రావచ్చు. ఈరోజు మీకు వచ్చి ట్యాన్ క్లియర్ గురించి చెప్తున్నానండి. యాక్చువల్లీ చాలామంది నన్ను అడుగుతున్నారు ట్యాన్ లిక్విడ్ జెల్స్ కానీ, ట్యాన్ లిక్విడ్స్ కానీ అండ్ ట్యాన్ లిక్విడ్ క్లియర్స్ కానీ కావాలి అని అంటున్నారు. సో ఇది వచ్చి ట్యాన్ లిక్విడ్. సో దీన్ని యూజ్ చేసే ప్రాసెస్ ఏంటంటే, మీరు కాటన్ కానీ లేదా ఐప్యాడ్స్ కానీ ఉంటాయి కదా, ఐషు ఐప్యాడ్ లేదా కాటన్ అయినవి. సో ఈ ట్యాన్ క్లియరు డేకి వచ్చి వన్ టైం రిమూవ్ చేసుకోవాలి. సో దీన్ని రిమూవ్ చేసుకోవడం వల్ల ఫేస్కి కానీ నెక్కి కానీ ట్యానింగ్ ఉన్నా లేదా నెక్ బ్లాక్నెస్ ఉన్నా హ్యాండ్స్ బ్లాక్నెస్ ఉన్నా ఈజీగా రిమూవ్ అవుతుంది. సో కాటన్ తీసుకొని కాటన్కి ఇది ఇలా అంటే 1 or 2 drops వస్తుంది. సో జెల్ మాట. ఈ జెల్ని మీరు హ్యాండ్కి కానీ నెక్కి కానీ, neck blackness, I mean neck బాగా హెవీ బ్లాక్నెస్ ఉంటుంది చాలామందికి, సో అది ఉన్న ఈజీగా రిమూవ్ అవుతుంది. సో డస్ట్ అనేది ఈజీగా క్లీన్గా వచ్చేస్తుంది అన్నమాట, కనిపిస్తుంది కదా. సో ఇలా ఫేస్కున్న డస్ట్ కానీ హ్యాండ్స్కున్న డస్ట్ కానీ నెక్కకున్న డస్ట్ కానీ ఈజీగా వెంటనే క్లీన్ అయిపోతుంది. ఈ జెల్ అనేది జస్ట్ 1 or 2 drops మీరు ఫేస్కి పెట్టుకొని జెంటిల్గా జస్ట్ మసాజ్ చేయండి. సో మసాజ్ చేసిన తర్వాత కాటన్తో కానీ టిష్యూతో కానీ రిమూవ్ చేస్తే వెంటనే డస్ట్ వచ్చేస్తుంది. I mean బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మెయిన్ ఎవరైనా సరే వర్కింగ్ గర్ల్స్ ఉన్నా, సో లేదు మీకు వర్క్ చేసుకుంటారు అదే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నా, మీరు ఈజీగా ట్యాన్ క్లియర్ చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ జస్ట్ ఒక 2 డ్రాప్స్ తీసుకొని ఫేస్కి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత జెంటిల్గా ఒక 2 మినిట్స్ మసాజ్ చేసి కాటన్తో కానీ లేదా టిష్యూతో కానీ రిమూవ్ చేయండి. సో రిమూవ్ చేస్తే వెంటనే ట్యాన్ అనేది క్లియర్ అయిపోతుంది. చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఎంత ట్యాన్ ఉన్నా డస్ట్ ఉన్నా ఈజీగా రిమూవ్ చేస్తుందండి. మెయిన్ బయటికి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఆయిలీనెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు, డార్కీనెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు, సో ఈ ట్యానింగ్ యూజ్ చేయడం వల్ల మీరు బయట నుంచి వచ్చిన వెంటనే ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేసి నీట్గా ఉంచుదన్నమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. హ్యాండ్ మేడ్ది ఇది, హ్యాండ్ మేడ్ ట్యాన్ జెల్ ఇది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. అలాంటి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. హ్యాండ్స్కి యూజ్ చేయొచ్చు. హ్యాండ్ బ్లాక్నెస్ అనేది చాలా మందికి ఉంది. సో ఫేస్ ఒక కలర్లో, బాడీ ఒక కలర్లో, హ్యాండ్స్ ఒక కలర్లో ఉందని చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళు హ్యాండ్స్కి కూడా యూజ్ చేయండి. అట్లీస్ట్ వీక్లీ 2-3 టైమ్స్ యూజ్ చేసిన హ్యాండ్ డస్ట్ అంతా రిమూవ్ అవుతుంది. మీకు ఓపిక ఉంది, మీరు చేసుకోగలరు, మెయింటెనెన్స్ చేయగలరు అనుకుంటే డైలీ యూజ్ చేయండి. సో డైలీ యూజ్ చేసినా ఆ హ్యాండ్స్ డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. సో మీకు లైవ్లోనే చూపించాను నేను.
డస్ట్ అనేది ఎలా వచ్చింది అనేది. లేదనుకుంటే చూడండి, ఇది వైట్ది కదా, so white pad and 1 drop తీసాను, ఓన్లీ 1 డ్రాప్, ఎక్కువ కూడా కాదు. సో ఈ ప్లేస్ రిమూవ్ చేద్దాం. చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి రియల్లీ. సో మీరు ఎవరైనా యూజ్ చేయొచ్చు, మెయిన్ జెంట్స్ కూడా. సో జెంట్స్ అయినా సరే బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే క్లీన్ చేయించండి. సో ఇలా చేయడం వల్ల వెంటనే డస్ట్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఓకేనా, కనిపిస్తుందా క్లియర్గా? అండ్ మీకు కొంచెం వాటర్ స్ప్రే చేసినా లేదా వాటర్ 1 డ్రాప్ వేసినా సో ఎక్స్ట్రా డస్ట్ కూడా వచ్చేస్తుంది. రియల్లీ చాలా చాలా ఎక్సలెంట్ ట్యాన్ క్లియర్ అండి. సో ఇది జెల్ బేస్ రావడం వల్ల మీకు ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. సో కిడ్స్ కూడా మీరు బయటకు వెళ్ళి వచ్చినప్పుడు వెంటనే కిడ్స్కి కూడా రిమూవ్ చేయొచ్చు, అండ్ బాయ్స్కి రిమూవ్ చేయొచ్చు. అండ్ వర్కింగ్ గర్ల్స్ బయటకు వెళ్ళి రాగానే లైటింగ్ ప్రాసెస్ వల్ల కనిపించట్లేదు, ఓకేనా, కనిపిస్తుందా? సో వాళ్ళకి కూడా క్లియర్ చేయొచ్చు. కానీ డస్ట్ ఈజీగా రిమూవ్ అవుతుంది. ఎక్సలెంట్ జెల్ అండి. సో మీరు బయటికి వెళ్ళి క్లీనింగ్స్ చేయించుకునే దానికన్నా మీరు ఇంట్లో ఉండి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఎప్పటికప్పుడు డస్ట్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పిల్లలకైతే సండేస్ వన్స్, వీక్లీ వన్స్ అనేది క్లీన్ చేయండి. సో ఆ డస్ట్ అంతా వచ్చేస్తుంది. నెక్ బ్లాక్నెస్ ఉన్న వాళ్ళు, మెయిన్ నెక్ బ్లాక్నెస్ ఉన్న వాళ్ళకి యూజ్ చేయండి, ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. సో దీన్ని ఆర్డర్ చేయాలి అనుకున్నట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకున్నా మీరు అక్కడ అడగచ్చు. అండ్ నాది వచ్చి west Godavari district Tadepalligudem. So Tadepalligudem surrounding ఎవరున్నా నా పార్లర్కి రావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికి స్కిన్ ప్రాబ్లం ఉన్నా సజెస్ట్ చేయండి. Thanks for watching. Bye bye.